Guys, welcome back to our YouTube channel Itlu Me Lavanya. So అందరికీ హ్యాపీ sriramanavami. సో
ఈరోజు sriramanavami శుభాకాంక్షలు. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే మా చెల్లి.
సో ముందుగా అందరికీ sriramanavami శుభాకాంక్షలు. సో ఈరోజు స్పెషల్ ఏంటి అంటే మా చెల్లి నన్ను రెడీ చేయబోతుంది అనమాట. తనేమో ముందు రెడీ అయిపోయింది, నేనేమో ఇంకా రెడీ అవ్వలేదు, నన్ను రెడీ చేస్తుందంట. సో ఎట్లా రెడీ చేసేదని చూద్దాం, ఓకేనా? సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Let's get into the video. First ఇట్లా కెమెరా కడ్డొస్తున్నావు, నాకంటే కొంచెం పొట్టిగా ఉంటుంది, సో అందుకనే తనకి నేను అందడం లేదు. కానీ వే
నువ్వా నేను పొట్టుగుండేదా?
నువ్వే కెమెరా ప్రాబ్లం.
అవును,
ఏంది తిట్టుందా హెయిర్ స్టైల్? ఇంకా వేయకముందే ఇంత అందంగా రెడీ చేస్తున్నావు నన్ను. ఫ్యాన్ వేస్తే వినపడదని చెప్పి ఫ్యాన్ కూడా ఆపేసాము. సో అందుకోసమే అనమాట వినపట్టాను, ఉక్కబోస్తుంది.
పట్టుకో.
మా చెల్లి అంతా నటన, అంతా నటన. దీంట్లో చేసే ప్రతిదీ ఒరిజినల్ క్యారెక్టరే ఇది కాదు. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ ఈ వీడియో చేస్తారని షో చేస్తుంది, అంతా షోనే ఇదంతా. వేయి దువ్వెంతో వేయి.
ఆహా, ముందు పైన ఇంటికి లేస్తున్నా, పట్టుకో.
అబ్బా ఉక్కుపోస్తుంది ఉక్కుపోస్తుంది. అదే డ్రెస్లు ఒకేలా ఉన్నాయి కదా. సో ఇవి ఏంటంటే మేము ఉగాదికి తీసుకున్నాం అనమాట. ఉగా సారీ సారీ రంజాన్కి తీసుకున్నాం. రే రే
మా మెక్కి అంతే అరుస్తూనే ఉంటుంది. ఓకే,
సో ఈ డ్రెస్లు మేము రంజాన్కి తీసుకున్నాం అనమాట. రంజాన్కి వేసుకోలేదు, చెప్పా కదా రంజాన్కి ఆల్రెడీ వేరే కాస్ట్యూమ్ వేసుకున్నానని. వీడియో తీయాలి. ఏంది అలా ఉంది, అంత ఎత్తులేపోయింది కొండలాగా. నువ్వేం బాగా వేసుకో, నాకేం తట్టేసావు.
నాది అలానే ఉంది చూడు. ఏ
చూద్దాం ఎన్ని గంటలకి ఆపద్దాం. పన్నెండు. ఆమె రెడీ అయిపోయి వచ్చింది పొద్దున్నే, ఇప్పుడు పన్నెండు అవుతుంది. పన్నెండు గంటలకి రెడీ చేస్తుంది నన్ను. చూద్దాం ఎన్ని గంటలకు అవుతుందో ఇది.
మినిమం ఈరోజు పండగ అయిపోద్ది నాకు తెలిసి, నేను రెడీ అయ్యేలోపు చీకటి కూడా పడిపోద్ది.
చూడు, అది తీసుకో.
ఏంది ఏందో పర్రానంది, ఏంది పర్ఫెక్టా?
బాగా వచ్చింది,
అబ్బా ఏందిదే
బాగా వచ్చింది అని చెప్తున్నా.
ఇంత అందమైన హెయిర్ స్టైల్ నాకు ఎవ్వరు ఇలా, నిజంగా అమ్మ కూడా ఇలా నాకు ఇంత హెయిర్ ఇంత అద్భుతమైన హెయిర్ స్టైల్.
పట్టుకో,
ఎవరైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అలాంటి వాళ్ళకి ఏమైనా హెయిర్ స్టైల్ స్పెషలిస్ట్ ఎవరైనా కావాలంటే ప్లీజ్ నెంబర్ ఇస్తాను కింద, కాంటాక్ట్ చేయండి.
ఒకటే వేసుకుంటా. ఫస్ట్ టైం మా అక్కకి వేస్తున్నా, అందుకే ఇలా వచ్చింది.
నేను కూడా ఫస్ట్ టైం వేయించుకుంటున్నా, ఎందుకంటే వీడియో ఏదో ఒకటి కావాలి కదా అందుకోసం. ఇదేంది ఎత్తుగా ఉంది, ఇదేంది పొట్టిగా ఉంది?
ఫినిష్. వెయిట్
ఆహా నవ్వడు. అదేంది బాగా నవ్వలేవా? దీందా అదేంటో మర్చిపోయా. ఇది చూడండి, ఇది ఇది ఏడ దోపద్దా ఇప్పుడు
కాదు, ఇదో నేను వదులుకో. ఇక్కడ వస్తుంది.
అది ఇంత ఇంత గొద్దు ఇక్కడ వదులుకున్నావు.
దొద్దు,
ఛీ, నాకు అలా వద్దు, ఇది ట్రెండ్ ఏంది అప్పి.
నీకు ట్రెండ్ కాదు అయితే
కర్మ కొద్ది అయితే వేయించుకుంటున్నాను నేను. ఎవరో
ఓకేనా?
సో కానీ నువ్వు రెడీ చెయ్యి, ఇంకా నేను చెప్పేది ఏముందే, దీనికి ఫస్ట్ పిన్నీస్ ఏదో తగలెట్టు. గాయస్, ఇంకా మీరు కనుక మన ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ప్లీజ్ వెళ్ళి చూడండి.
ఒక్క నిమిషం
ఇది ఈరోజు అయ్యేలా లేదు. ఇదేమో మీరు చూస్తున్నారు కదా, ఇదేమో చూడండి ఎట్టుందో, ఇదేమో ఇంత ఎత్తుంది, ఇదేమో ఫ్లాట్గా ఉంది, ఇది ఎత్తుకుంది, ఇది ఫ్లాట్గా ఉంది. అది ఆ రెడీ చేసే విధానం. ఆహా సెట్ అయింది. ఇక్కడ ఎందుకు వదిలేవు? జుట్టు కూడా వేసానా?
చెప్పాను కదా ఫ్యాషన్ అని. నువ్వు ఎప్పుడు పాపడ్ చేసి నాలుగు పైలాలు కొట్టే ముత్తైదులాగా.
ముత్తైదు ముత్తైదంట. శారీ డ్రేపింగ్ అవన్నీ కూడా చేస్తుంది అనమాట. ఎవరైనా పనులు ఉంటే ప్లీజ్ కొంచెం చెప్పండి మా చెల్లికి. ఇంట్లో ఎట్టా ఖాళీగానే ఉంటుంది, ఇదే పని. లేదంటే ఇదిగో వీడియోస్ తీస్తూ ఉంటుంది కూర్చొని.
నేను త్వరలో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తా ఫ్రెండ్స్, అప్పుడు నేను మాట్లాడతా.
ఓకేనా?
ఓకే, ఇది లాస్ట్ టైం కేఎల్ఎం దగ్గర తీసుకున్నాం అనమాట. ఇద్దరం మ్యాచింగ్ వేసుకుందామని, అందుకే same costume, same ear rings, అన్నీ సేమ్ సేమ్, బట్ మేమే డిఫరెంట్, అంతే కదా.
అంతే అంతే అంతే. పట్టుకున్నా ఐబ్రోస్ తీపించుకోవాలి.
నువ్వు నీట్గా గీ, ఎట్ట పడితే అట్టగి బాగా కనిపించేది ఐబ్రోస్. మళ్ళీ ఏమన్నా అయినాయి అనుకో నీ పని చెప్తా. కానీ
నువ్వు ఐబ్రోస్ని ఇలా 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 తిప్పబాక, ఒకే దగ్గర ఉంచు.
ఒక దగ్గర ఉంచుతా, కింద పడే బాకు, మళ్ళీ చిమ్ముకోవాలి నేను.
ఏం కాదులే.
లైట్గా గీ.
డబ్బాలు ఇంత డబ్బాలు తీసుకుంటారు కదా, అలా తీసుకుంటుంది. నాకు మాత్రం ఒకటి ఇవ్వక్కర్లేదు. ఆ డబ్బాలు ఇవ్వకు నాకు. ఎందుకు దొరుకుతున్నావా?
ఓకే చూసుకో. ఓకే బాగా వచ్చింది.
ఎందుకు మొహం మీద పెట్టాను, ఎందుకు చెయ్యి? నువ్వు కాక చేస్తున్నావని రెడీ. నువ్వు కనపడి సావట్లా, కనపడి సావట్లా. దీని ఇది కొంచెం ఫ్లాట్గా ఉంది, ఇది కొంచెం ఎత్తుగా ఉన్నట్టుంది.
బా మామూలుగా పెట్టు.
మేము వినపడట్లేదని అన్ని ఫ్యాన్లు గీన్లు అన్నీ ఆపుకొని వీడియో చేస్తుంటే మా కుక్క పిల్ల మాత్రం అరుస్తూ ఉంది ఓ భయంకరంగా. ఓకే, కానీ ఇదే ఎందుకో నాకు తేడా కొడుతుంది. నువ్వు దీనికి అడ్డు రావా కానీ చెప్తున్నా నేను, మళ్ళీ ఏ వస్తాను. ఓకే కానీ ఓకే, వ్యాజ్లైన్ ఎందుకా?
కళ్ళ దగ్గర కళ్ళ దగ్గర కళ్ళ దగ్గర
అది ఎందుకు కళ్ళకాడ పోస్తున్నావు? సరే కళ్ళు శరణ్య, కళ్ళుకేమైనా అబ్బా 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 అబ్బా, కంటి కాడ వ్యాజ్లైన్ పూస్తారా ఎవరైనా? కంట్లో పెట్టు, కంట్లో పెట్టు.
కాదు మే, కళ్ళ దగ్గర తెల్లగా ఉంది. ఇది పూసావు అనుకో నీళ్ళతో పనిలే.
అది ఎప్పుడుదో వ్యాజ్లైన్, అది పెడితే కంటికి ఏదైనా అయితే.
ఎప్పుడు స్టాక్ మీ దగ్గర ఎందుకు పెట్టుకోను, పడేయచ్చు కదా. కొత్త కొత్త తెచ్చుకోకుండా అన్ని.
నువ్వు బిట్రా బారుగున్నావు తల్లే.
మేమంటే ఫ్రెండ్స్ ఎప్పుడు టామ్ అండ్ జెర్రీస్ లా ఉంటాం.
నువ్వు మూసుకోబో.
భయపడబాకండి.
టామ్ అండ్ జెర్రీస్ అండి, టామ్ అండ్ జెర్రీస్.
లిప్స్టిక్ చేస్తున్నా.
మళ్ళా దానికి అడ్డంగా నిలబడిందమ్మా. ఏంది పిల్ల?
అలా కదా
చూసుకో.
బాగా.
ఓకే, మస్కారా నేర్చుకోండి అందరూ. ఫస్ట్ ఐబ్రో పెన్సిల్ వాడిన తర్వాత మస్కారా పెట్టుకోవాలి. ట్రా ట్రా తల్లే. ఓకే, కనపడుతుందా?
ఇంకేం మిస్ అంతే, పర్ఫెక్ట్ అయిపోయింది.
ఐలైనర్ పెట్టవా? అంతే పర్ఫెక్ట్ అంటున్నావా? ఈ తొక్కలో దానికోసం అని ఎంతసేపు వెయిట్ చేసిందే.
ఐలైనర్ పెట్టేదా?
దీంట్లో ఇవి రెడీ చేసింది ఏముంది? ఈ అందమైన జడ, అది ఇక్కడ పీస్లు వదిలేసేసింది. దాని తర్వాత ఆ మస్కారా, ఐలై ఏంటిది eyebrow pencil, lipstick, ear rings పెట్టింది. ఇదే రెడీ చేయటం.
లేదు వద్దంటావని గమ్మున. ఏది
ఐలైనర్ అక్కడే ఉంది. ఈరోజు వీడియో వచ్చినట్టే డ్రెస్ మీద పడుతుంది తల్ల, చూసి. సగం వీడియో మా చెల్ల అదో అక్కడే ఉంది సగం వీడియో.
అన్నీ అక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే అక్కడ చదువుకున్నా.
ఫ్రెండ్స్ ఎందుకు మళ్ళా ఆ పిల్లకి నేను చెప్తా ఉండు. హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అని అప్పుడు ఒకటి ఫేమస్ అయింది కదా, అప్పటి నుంచి అది పదం అలవాటు అయిపోయింది.
ఫస్ట్
గమనించండి, మాటకు ముందు ఫ్రెండ్స్, మాట తర్వాత ఫ్రెండ్స్. న్యాచురల్గా మాట్లాడాలి శరణ్య.
మా అక్క వీడియో స్టార్ట్ ముందు నాకు అలానే చెప్పింది, అలా అనమని.
అంత అంత అబద్ధం, అంత అబద్ధం.
ఇప్పుడు నువ్వు సత్య హరిశ్చంద్రుడు.
సత్యారి చంద్రు.
ఎంతసేపా?
ఓకే,
ఏందంత బండగా పెట్టావా?
సన్నగానే పెట్టా, నీకు అలా అనిపిస్తుంది. అర్థం
దానికి దాంట్లో దూర్పు, దాంట్లో దూర్పు పోయి
కళ్ళు మూసుకో.
మళ్ళీ నాకు ఇప్పుడు నవ్వే ఒకసారి
అది బాగా వచ్చింది దీనికన్నా.
జరుపుకో మ్యామ్ ఒకసారి. అర్థందా? ఇది ఇది ఒకలా పెట్టావు, ఇది ఒకలా పెట్టావు. ఏంది ఇది బాగుంది, ఇది బాగలేదు అనుకోవడానికి ఇప్పుడు నేను అంతా వాష్ చేసుకోవాలా, ఫేస్ వాష్ చేసుకోవాలా?
అది బాగుంది కదా, బాగుంది. కాకపోతే దానికన్నా అది బాగుంది.
అందుకే అందుకే కేర్ఫుల్గా పెట్టాలి అని చెప్పేది. ఇదేమో పెద్దది పెట్టింది, అసలు కన్నంతా పెట్టేయి. అయినా రెండు సన్నగా పెట్టుకుంటారు, ఇంత బండగా పెడతారా?
నీ కళ్ళకి అలా బాగుంది.
నువ్వు పెద్దగా మాట్లాడు.
మా అక్క రావులమ్మ చెల్లి.
రావులమ్మ, రా రాములమ్మ, రావులమ్మ అంట, రావులమ్మ. ఐలైనర్ లిప్స్టిక్ వేయడానికి ఇంతసేపు టైం. మొబైల్ తీసుకోమా, ఎంత టైం అయిందో చూద్దాం. ట్వెల్వ్ నేను చెప్పింది?
జస్ట్ హాఫ్ అన్ అవర్లో రెడీ చేసేసా.
హాఫ్ అన్ అవర్ అంట, హాఫ్ అన్ అవర్. సో ఇది నా ఫైనల్ లుక్. చూడండి నా అవుట్ఫిట్ ఎలా ఉందో. సేమ్ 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 అనమాట ఇద్దరిది. సో అందరికీ ఇంకొకసారి హ్యాపీ sriramanavami. ఇట్లా కాదు చెప్పు,
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు కాదు, తెలుగులో చెప్పు.
అందరికీ sriramanavami శుభాకాంక్షలు. అందరికీ sriramanavami శుభాకాంక్షలు. అందరికీ నేను చెప్తా చెప్పు. అందరికీ sriramanavami. ఫ్రెండ్స్ అదే అంటే మా చెల్లి చేయడం ఇదే ఫస్ట్ టైం వీడియో కదా, సో అందుకని మాటకు ముందు ఫ్రెండ్స్, మాటకు తర్వాత ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లేకుండా ఒకసారి మాట్లాడాలి చూడు. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ అఫీషియల్. మనం స్కూల్లో అప్ప చెప్తాం కదా లెసన్, అట్లాగా ఫ్రీగా ఉంది శరణ్య, ఫ్రీగా మాట్లాడాలి. ఫ్రీగా అంటే అది కాదు, ఫ్రీగా మాట్లాడాలి. మన ఇద్దరే ఉన్నాం, మన ఇద్దరే ఉన్నాం ఇంట్లో.
ఎవ్వరు లేరు, నువ్వు నేనే ఉన్నావు, ఫోన్ అసలు లేదు. మిక్కిగా ఉంది. మా ఇద్దరే ఉన్నాం అనుకోని ఫ్రీగా మాట్లాడు. నువ్వు నేను బయట మాట్లాడతాను, అలా మాట్లాడు. అసలు ఆ వీడియో రికార్డే చేయట్లేదు, అలా మాట్లాడు మాట్లాడు. ధన్యవాదాలు. ఓకే గాయ్స్, ఈ వీడియో ఇక్కడ వరకు మీరు చూసినట్లయితే please do like, share and comment, subscribe. చెప్పు, సబ్స్క్రిప్షన్ నోటిఫికేషన్ చెప్పు. ప్లీజ్ do subscribe అని చెప్పు. ప్లీజ్ do subscribe పెద్దగా చెప్పు. Please do subscribe. నా Instagram page Saranya Potti official. Page కాదు, ఇన్స్టాగ్రామ్ పేజ్ అంటే వేరు. అయితే నా అకౌంట్ శరణ్య శరణ్య పొట్టి అఫీషియల్ ఫాలో చేయండి. నా వీడియోస్ ఫ్రీగా మరొక మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, love you all.